ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం సరసా చతుర్భుజం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మన విష్ణు సహస్రనామంలోని 16వ శ్లోకం. భ్రాజిష్ణుర్భోజనం భోక్త సహిష్ణుం జగదాదియః అనఘో విజయో జేత విస్మయో నిర్పునర్వసు. భ్రాజిష్ణు ఓం భ్రాజిష్ణవే నమః. 144. ఇందులో 10 శ్లోకాలు 10 నామాలు ఉన్నాయి. 143 భ్రాజిష్ణు ఓం భ్రాజిష్ణవే నమః. సర్వమును ప్రకాశింపజేయు స్వయం ప్రకాశము గలవాడు, భక్తులకు ఉజ్వల రూపమును చూపునట్టి వానికి ప్రణతి. వాసుదేవాది వ్యూహములతో విభవాధ్యావతారములతో అనేక రూపములు ధరించి ఉజ్వలముగా ప్రకాశించేవాడు, ఉపాసకులు ఉజ్వల రూపంతో దర్శనమిచ్చి ఆనందింపజేయు వాడు పరమపురుషుడు. భోజన ఓం భోజనాయ నమః. 144వ నామం. తదుపరి ఉపాసకులచే సంతోషంగా అనుభవించవంటి ప్రకృతి రూపుడైనట్టి వానికి ప్రణామం. ఈ నామం అనుభవించేవాడని అర్థం. ఉపాసకులైన భక్తులు సంతోషపూర్వకముగా భగవత్ స్వరూపమును అనుభవించుందరని భావం. భోజనం సుఖకరమైనట్టు పరమాత్మ రూపం భక్తులకు సుఖకరమైనదని భావం. భోక్త భోక్తే నమః. భోక్త 145వ నామం భోక్తే నమః. భక్తులిచ్చు పుష్పఫలములు సంతోషముగా అనుభవించినట్టు పురుష స్వరూపుడు ప్రకృతిని అనుభవించినట్టు శ్రీహరికి నమోవాకం. ఈ మాటకు అనుభవించేవాడని అర్థం, పరిపాలించేవాడని కూడా అర్థం కలదు. భక్తులు సమర్పించు పూజా పదార్థములను అమృతముగా స్వీకరించి ఆనందించేవాడు, భక్తులకు ఏ కష్టాలు రాకుండా పరిపాలించేవాడని కూడా తాత్పర్యమును గ్రహించవచ్చు. సహిష్ణు ఓం సహిష్ణవే నమః. 146 నామం. హిరణ్యాక్షుడు మొదలైన రాక్షసులను తిరస్కరించిన వాడు, భక్తులు అపరాధాన్ని సహించినట్టు హరికి ప్రణామం. భక్తుల తనను ఆశ్రయించటకు పూర్వం చేసిన కానీ, ఆశ్రయించిన పిమ్మట బుద్ధిపూర్వకంగానో తెలియక చేసిన కానీ, దినదినమున పలు విధములుగా పెరుగుతూ వచ్చిన నానా విధములైన అపచారములను సహించు స్వభావం గల మహానుభావుడు పరమాత్మని భావం. క్షమయా పృథ్వీ సమహ అన్నట్లు భూదేవంటి ఓర్పు గల మహానీయుడని భావం. జగదాదిజ ఓం జగదాదిజాయ నమః. 147వ నామం. ప్రపంచమును ముందు జన్మించిన వాడైన సర్వేశ్వరునికి వందనం. అవతారంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు ఆది పురుషులైన ముగ్గురు మధ్య విష్ణువుగా అవతరించిన మహానుభావుడు సమస్త లోకముల సృష్టి పూర్వం ముందే ఉన్నాడని కూడా ఉన్నవాడని కూడా ఈ నామాన్ని అర్థం గ్రహించవచ్చు. అనగా ఓం అనఘాయ నమః. పాపరహితుడైన దేవునికి నమస్కారం. 148వ నామం. సమస్తమునకు కారణమైన తాను కూడా ప్రకృతిలో ఒకటిగా విష్ణు రూపంతో అవతరించినప్పటికీ పాపమనే ఏ దోషం ఏ మాత్రం అంటనివాడు, పాపానికి విరోధి అని ఈ నామానికి భావం.
అలాగేమ్మా.
విజయ ఓం విజయాయ నమః. 149వ నామం. తర్వాత నామం 149వ నామం. తదుపరి ఓం విజయాయ నమః. జ్ఞాన వైరాగ్యాది గుణములచే ప్రపంచమును జయించినట్టు సమస్తమును తన వశమునందుకున్నవాడు, కామక్రోధాలు జయించినట్టు వాడు దేవునకు నమస్కృతి. జయించు స్వభావం గలవాడికి నామానికి అర్థం గలవాడని, బ్రహ్మరుద్రాదుల వలె కాక సమస్తమును తన వశమునందు ఉంచుకున్నవాడని ఈ నామం యొక్క భావం. ఎవరికి లొంగక అందరికంటే గొప్పవాడుగా ఉన్నవాడని పరమాత్మని భావం. ఓం జేత్రే జేత్ర జేత ఓం జేత్రే నమః. 150వ నామం. శత్రువులకు జయించినవాడు, సమస్త ప్రాణములు మించిన వాడు నాకు భగవంతుని నమస్కారం. భగవంతుని చే సృష్టించబడిన వారిలో ఎవరైనా తన ఆజ్ఞ మీరి తనను ఎదిరించినచో వారిని ఎంతమంది అయినను అనాయాసంగా జయముగల సమర్థుడు. అట్టి వారినెవరిని ఉపేక్షింపగా శిక్షించు తన సర్వ నియామకత్వం వెల్లడించువాడని భావం. 151 విస్పయోని ఓం విస్పయోనయే నమః. ప్రపంచమునకు 151 నామం. ఓం విస్పయోనయే నమః. ప్రపంచమున జన్మ కారణమైనట్టు ప్రపంచమును కారణంగా కలిగినట్టు శ్రీహరికి అభివాదం. సమస్త ప్రపంచం మూల కారణమైన వాడని నామానికి అర్థం. బ్రహ్మరుద్రాదులకు సృష్టి సంహారణ విషయమును కొంత కారణము ఉన్నను అది ఆ పరమాత్మ వారికి ప్రసాదించినది. వారిని కూడా తన అధికారంలో ఉంచుకున్నవాడు, వారిచే ఆ పనులు చేయించుకున్నవాడు కనుక ఈ నామమును మహర్షులు భగవంతుని కీర్తించుటకు. 152 నామం పునర్వసు. ఓం పునర్వసవే నమః. మరలా మరలా శరీరం నివసించువాడు, బ్రహ్మరుద్రాదుల కంతరాత్మగా వారి శరీరంలో నివసించువాడు నివసించువాడకు సురేష్ పరేశులకు అభివాదం. బ్రహ్మరుద్ర దేవతలందరూ అంతర్యామంగా నివసిస్తున్నాడు. దేవతలకు వారి వారి హృదయగృహంలో అంతరాత్మగా ఉండి బంధువు వలె వారికి మేలు చూస్తున్నాడని ఈ నామమునకు భావం. స్వస్తి. జయ శ్రీరామ్.